హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? మార్నింగ్ breakfast కోసం క్విక్గా 10 minutesలో ఈజీగా హెల్తీగా ఉండే breakfast చేసుకుందామా? ఇక్కడ నేను తీపి దోశలు చేస్తున్నాను. దీనికోసం 2 కప్స్ గోధుమ పిండి జల్లించి తీసుకోవాలి. అలాగే 1 కప్ రాగి పిండి, 1 కప్ జొన్న పిండి, వీటిని కూడా జల్లించి తీసుకోవాలి. స్వీట్నెస్ కోసం 1.5 కప్పు బెల్లం తీసుకుంటున్నాను. ఇందులో కొంచెం వాటర్ వేసి బాయిల్ చేసుకోవాలి. అదే బెల్లం కరిగే వరకు బాయిల్ చేసుకోవాలి. బెల్లం మొత్తం వాటర్లో ఇలా కరిగిపోతే సరిపోతుందండి. ఇప్పుడు నేను ఇందులోకి ఎక్స్ట్రా వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. ఇలా కరిగిన బెల్లం నీళ్ళన్నింటినీ స్ట్రెయిన్ చేసుకుంటూ పిండిలో కలుపుకోవాలి. ఇలా పిండి గట్టిగా ఉంది కాబట్టి నేను ఎక్స్ట్రా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని కలుపుకుంటున్నాను. పిండి టెక్స్చర్ ఇలా రావాలి, దోశ బ్యాటర్ లాగా. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి హీట్ అయిన తర్వాత దోశ వేసుకోవడమే. ఇలా మార్నింగ్ breakfast కోసం మీరు కూడా సింపుల్గా క్విక్గా 10 minutesలో అయిపోయే ఈ healthy బ్రేక్ఫాస్ట్ని మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. మీ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. పక్కనే గంట సింబల్ ఉంటుంది, ఖచ్చితంగా కొట్టండి. Thanks for watching.